హాయ్ అండి, గుడ్ మార్నింగ్, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు అంటే ఈ మండే రోజున బంగారం వెండి ధరలు తగ్గాయా పెరిగాయా స్థిరంగా ఉన్నాయా అనేది తెలుసుకోవాలి అని వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా ఉంది. మీకు ఏదైనా చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ కొనుక్కోవాలి అనే వాళ్ళకి గోల్డ్ ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా. సో కొంతమందికైనా మన వీడియో అనేది యూజ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,740 రూపాయలు ఉంది. 8 గ్రాముల బంగారం ధర 52,592 రూపాయలు ఉంది. 1 గ్రామ్ బంగారం ధర 6,574 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,720 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెజెంట్ మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. అంటే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 83,400 రూపాయలు అయితే ఉందన్నమాట. సో చెప్పాను కదా, నిన్నటికి ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇప్పటికీ ఇదే అప్డేట్ అనమాట. ఇంకా వేరే అప్డేట్ ఏదైనా ఉన్నట్టయితే మరలా మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? So take care, thank you so much for watching, have a great day.